మాట్లాడి రాజీవ్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం అలుపెరగని యోధుడు నిరంతర శ్రామికుడు సామాజిక న్యాయ సాధన సారథి ఆంధ్రుల ఆరాధ్య నాయకుడుగా అభివృద్ధికి మారుపేరుగా ఉన్నటువంటి మనందరి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చప్ప నాయుడు గారు వేదికపైనటువంటి వివిధ సోదర సోదరి మండలు పెద్దలు సోదర సోదర సోదరి మండల ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకానికి అశాంతికి అలజడికి నియంతృత్వానికి వ్యతిరేకంగా తిరిగి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలి ఈ రాష్ట్రంలో ప్రశాంతత రావాలి అభివృద్ధి జరగాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా ఒక ప్రజా పోరాటం భవిష్యత్తులో జరగబోతూ ఉంది దానికి ఆయుత్తం కావడానికి వచ్చిన మీ అందరు కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ఏ యొక్క ఆశయశుద్ధి కోసం నాలుగు వందల సంవత్సరాలుగా మనమందరూ కూడా పరిశ్రమించామో మన నాయకున్ని సైతం పలు రకాలుగా ఆయన్ని హింసించడానికి మానసికంగా శారీరకంగా మరి ఆయనని పైన చేసినటువంటి అనేక ఆకృత్యాలు అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి వికార చర్చలు అనునిత్యం మనలో ప్రతిధ్వనిస్తూ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మన అందరం కూడా ఆయుక్తమైనటువంటి రోజు ఈ కార్యక్రమం స్వీకారం చేయండింది అనంతపురం జిల్లా నుంచి వచ్చినటువంటి మైనార్టీలందరూ కూడా పెద్ద ఎత్తున మీ అందరూ కూడా పేరు పెరిగిన కులాలకు మతాలకు అతీతమైనటువంటి మతాతీత లౌకమైన లౌకికవాదైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పనిచేయడానికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పెరిన కృతజ్ఞత అభినందనలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్న జైన్ ప్రస్తుత ఎమ్మెల్సీ గారు ఎన్నో హోదాలో ఈ రాష్ట్రంలో మంచి పరిపాలనకి సలహాలు ఇచ్చినటువంటి పెద్ద వ్యక్తి మన రామచంద్ర గారిని రెండు నిమిషాలు మారాల్సిన కోరుతా ఉన్నాను